ముందుకు certificate upload option అనేది తీసేసారు. ఇప్పుడు క్యాండిడేట్ ఎవరైతే ఉంటున్నారో వెళ్ళి ఒకసారి క్యాండిడేట్ లాగిన్ చేసేసి చూసుకోండి. ప్రతి ఒక్కరికైతే ఏదైతే సర్టిఫికేట్స్ అప్లోడింగ్ ఆప్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో దాంతోపాటు టీజీటీ, ప్రిన్సిపల్, ఎస్ఏ దానికి సంబంధించిన కాల్ లిస్టులు కూడా ప్రతి ఒక్కరికి రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు సర్టిఫికేట్స్ ఎవరైతే కాల్ లిస్ట్ కాల్ లిస్ట్ అనేది వచ్చినంత మాత్రాన వాళ్ళకి జాబ్ వచ్చినట్టు అనేది కాదు. కాల్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఏదైతే అందులో లెటర్ ఇచ్చారో అందులో క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి. So further it informed that issuance of a call letter for certificate verification does not confer any right to selection. So me call list తర్వాత Selection List అనేది ఉంటుంది. ఆ సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉంటే మాత్రమే మీకు జాబ్ అనేది వస్తుంది. ఓకేనా? అంతే తప్ప ఇప్పుడు మీకు ఒక్కసారి ఇప్పుడు ఏదో మీ కాల్ లిస్ట్ కాల్ లిస్ట్ ఏదైతే వచ్చిందో కాల్ లెటర్ అది వచ్చినంత మాత్రాన మీరు ఎమ్మటే పోవాల్సిన అంటే జాబ్ అనేది కన్ఫర్మ్ కాదని చెప్పేసి వాళ్ళు ముందే మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, verification is solely for the purpose of confirming the particular furnished in online application. The final selection of candidates will be subject to merit, eligibility, reservation and other prescribed conditions. So ఇప్పుడు ఎవరైతే అభ్యర్థులకు ఇంకా ఎవరైతే ఆప్షన్ అనేది ఎనేబుల్ కాలేదో, ఏదైతే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఎనేబుల్ అవుతుంది. సో మీకు కాలేదు అంటే ఖచ్చితంగా అవుతుంది, వెయిట్ చేయండి. మీకు సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేసుకోవడానికి రేపటి దాకా కూడా టైం ఇస్తారనమాట. ఎవరు తొందరపడకండి. ఇంతకుముందు వీడియోలో నేను క్లియర్గా మెన్షన్ చేశాను ఎట్లా సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయాలి అని చెప్పేసి. మీరు ప్రతిసారి నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళి చూసుకొని వచ్చి అప్పుడు ఆప్షన్ అనేది ఎనేబుల్ లేకపోతే మళ్ళీ వెనక్కి రావాల్సిన అవసరం ఏం లేదు. సో మీ మొబైల్లోనే చేసుకోవచ్చు. అది ఎలా అని చెప్పి స్టెప్ బై స్టెప్ మీకు గైడ్ చేశాను ఇంత ముందుకు వీడియోలో. సో వన్ ఎంబీ ఏదైతే ఉందో వన్ ఎంబీకి తక్కువలో ప్రతి ఒక్క ఫైల్ కూడా వన్ ఎంబీ లోపలనే ఉండాలి. సో ఆ వన్ ఎంబీ కూడా నేను మీకు ఎలా సైజ్ అనేది కన్వర్ట్ చేసుకోవాలి, ఏ వెబ్సైట్స్ యూజ్ చేయాలని చెప్పేసి కూడా వీడియోలో క్లియర్గా చెప్పాను. మీరు ఒకసారి ఆ ఒక వీడియోని చూసి మీ యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వన్ ఎంబీ లోపు సెట్ చేసుకోండి. ఫస్ట్ సెట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ వెళ్ళిపోయి డైరెక్ట్ ఫైల్ అనేది అప్లోడ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే study certificate plus caste certificate ఎవరైతే ఉన్నారో మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. లేటెస్ట్ ఉంటే మ్యాక్సిమం లేటెస్ట్, లేటెస్ట్ లేటెస్ట్ లేకపోతే ఇప్పుడు ఇవ్వండి. కాకపోతే ఎంతకైనా మంచిది క్యాస్ట్ అనేది లేటెస్ట్ సర్టిఫికేట్ ఉండేలా చూసుకోండి. లేకపోయినా పర్లేదు, కాకపోతే ఇంకా టైం ఉంది కదా. సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీకు ఏదైతే డేట్ ఇస్తారో కాల్ లెటర్లో, ఆ కాల్ లెటర్లో ఆ డేట్కి మీరు వెళ్ళాలి. వెళ్ళకపోతే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు చూడండి, if the candidate fails to attend the certificate verification or fails to produce the required certificate at the time of verification or if the certificates are found to be non genuine or incorrect, such candidates shall forfeit the right of selection and the next eligible candidates will be considered for the certificate verification. ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు వాళ్ళు.
ఏంటి అంటే ఎవరైతే క్యాండిడేట్స్ అనేది ఖచ్చితంగా మీరు పర్టికులర్ ఏ డేట్ ఇస్తారో ఆ డేట్ ఆ డేట్ రోజు వెళ్ళకున్నట్లయితే, ఎవరైతే కొంతమంది కామెంట్ చేశారనమాట. సో ఆమెకు నైన్ మంత్స్ ప్రెగ్నెంట్, సో అప్పుడే పెయిన్స్ వస్తాయి, ఏం చేయాలి, ఆల్రెడీ డ్యూ డేట్ ఇచ్చారని చెప్పేసి. సో అలాంటి టైంలో ఖచ్చితంగా ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది. మీరు పర్టికులర్గా ముందు వెళ్ళైతే కన్ దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీరు అక్కడ చెప్పి ఎమ్మటే మీకు అక్కడ చెప్పేస్తే మీకు ఆల్రెడీ మీ ఒక ఒకవేళ లైన్ కూడా ఉంటే మీకు ముందు ప్రిఫరెన్స్ ఇచ్చేసి మీ సర్టిఫికేట్స్ అని వెరిఫికేషన్ కరెక్ట్గా ఎమ్మటి చేసి పంపించేస్తారనమాట. ఒకవేళ అలా కాకుండా మీరు నెక్స్ట్ డేకి కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాంటి చాలా సందర్భాలు కూడా ఇంతకుముందు మనం చూసామన్నమాట. సో ఎవరైతే ఇచ్చిన డేట్కి కరెక్ట్గా వెళ్ళే టైం వెళ్ళేలా చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇగో non genuine or incorrect certificates చాలామంది డిఎస్సి స్టూడెంట్స్ దగ్గర ఉన్నాయి. ఎందుకంటే చాలా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, డిగ్రీ చేయకుండానే సర్టిఫికేట్స్ పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఫేక్ సర్టిఫికేట్స్. అలాగే ఎవరైతే స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారో, స్టేట్లో చాలా స్పోర్ట్స్ ఉన్నాయన్నమాట. ఇక వాళ్ళ అసోసియేషన్ మామూలు ఇన్ఎలిజిబుల్ అసోసియేషన్ నుండి కూడా సర్టిఫికేట్స్ తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అసలు వెళ్ళకండి అలాంటి సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు మాత్రం. సో నెక్స్ట్ క్యాండిడేట్ అని చెప్పారు ఇక్కడ. నెక్స్ట్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తర్వాత వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. సో వాళ్ళు కూడా ఎవరైతే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆప్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సర్టిఫికేట్స్ అయితే అందరూ కూడా అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఎవరికైతే కాల్ లిస్ట్ వస్తుందో వాళ్ళు మాత్రం వెళ్ళండి. వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ ఎవరైతే ఉంటారో, ఇంతకుముందు చెప్పాను కదా, ఎవరైనా ఇన్ఎలిజిబుల్ అయ్యి ఇందులో జాబ్ అనే పోస్ట్ అనేది ఖాళీ అయితే నెక్స్ట్ వాళ్ళకనేది ఖచ్చితంగా ఛాన్స్ అనేది ఉంటుందని. సో మీరు మాత్రం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చూస్తూ ఉండండి. ఒక టూ డేస్ అప్డేట్ అనేది చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది. ఎవరైనా అన్ఫిట్ అయినప్పుడు మీకు ఎమ్మటే నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీకు కాల్ లెటర్ అనేది వచ్చేస్తుంది. సో ఎవరికైతే కాల్ లెటర్ ఇంకా రాలేదో ఎవరు కూడా ఎవరు కూడా టెన్షన్ పడకండి. ప్రతి ఒక్కరికి ఎవరైతే మార్క్స్ ఎవరైతే సాధించారో ప్రతి ఒక్కరికి కూడా కాల్ లిస్ట్ కాల్ లిస్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇది వచ్చేసి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడం అనేది వస్తుంది. మీకు కాల్ లిస్ట్ వచ్చినంత మాత్రం జాబ్ వచ్చిందని కాదు, మీకు ఇంకోటి సెలక్షన్ లిస్ట్ అనేది ఉంటుంది. సో అది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. సో ఇది అనమాట ఈరోజు. సో ఇప్పటికాడికైతే ఇది అప్డేట్. ఇంకేమైనా అప్డేట్ ఉంటే వెంబటే మీకు తెలియజేస్తాను.